Hi friends, good morning. Welcome to MsPalnaduVibes. ఈరోజు కొండవీడు గ్రామంలో జరుగుతున్న కొండవీడు ఫెస్ట్ 2006 అండి. మాజీ మంత్రి వర్యులు పత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కొండవీడు ఫెస్ట్ 2026 పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా గారి సహకారంతో కొండవీడు, పుట్టకోట చుట్టుపక్కల గ్రామ ప్రజల ఆశీస్సులతో జరుగుతున్న కొండవీడు ఫెస్ట్ అండి. కొండవీడు ఫెస్ట్ 2026 శనివారం, ఆదివారం ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. దీనిలో భాగంగా శనివారం, ఆదివారం మ్యూజికల్ కన్సర్ట్ ఉందండి. అదేవిధంగా ఫెస్ట్కి వచ్చే వాళ్ళకి కొండ కింద నుంచి పైకి బస్సులను ఏర్పాటు చేశారు, ఫ్రీ బస్సులు. అదేవిధంగా హెలీ రైడ్ ఉందండి, హెలికాప్టర్ వచ్చింది. హెలీ రైడ్ కూడా అందుబాటులో ఉంది. కొండవీడు గుంటూరు నుంచి 25 కిలోమీటర్లు ఉండిద్దండి. మీరు చూస్తున్నారు అద్భుతమైన వ్యూ. ఎంతో ఘన చరిత్ర కలిగిన కొండవీడు కోట అండి ఇది. రెడ్డి రాజులు పరిపాలించారు ఇక్కడ. చాలా ఉన్నాయి ఇక్కడ. మీరు చూస్తున్నారు హెలికాప్టరు, హెలీ రైడ్ అండి. హెలీ రైడ్ కూడా అందుబాటులో పెట్టారు. ఫెస్ట్కి వచ్చే వాళ్ళకి కింద పార్కింగ్ అండి. కింద నుంచి పైకి కొండ మీదకి ఫ్రీ బస్సెస్ APSRTC వాళ్ళు ఫ్రీ బస్సెస్ అరేంజ్ చేశారు. ఈరోజు సాయంకాలము, రేపు సాయంకాలము ప్రోగ్రామ్ ఉండిద్దండి, మ్యూజికల్ ప్రోగ్రాము ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేస్తున్నారండి చీఫ్ గెస్ట్గా. అదిగోండి, మీరు చూస్తున్నారు ఫ్రీ బస్సెస్. జిల్లా పోలీసు వారు వచ్చారండి.
చిలకలూరుపేట సిఐ సుబ్బరాయుడు గారు, నాదెండ్ల ఎడ్లపాడు ఎస్ఐలు అందరూ వచ్చే పర్యాటకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారండి బాగా. ఘాట్ రోడ్డు చూపిస్తానండి, కంటిన్యూ చేస్తాను లైవ్. కొండవీడు ఫెస్ట్ 2026 అండి. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలో జరుగుతున్న కొండవీడు ఫెస్ట్ 2026. అందులో భాగంగా 2 రోజుల ప్రోగ్రాం జరుగుతుందండి. Heli ride.